Hello friends, welcome back to our channel. భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం అత్యంత ముఖ్యమైన రంగాల్లో ఒకటిగా ఉంది. కేంద్ర వ్యవసాయ మంత్రి అర్జున్ ముండా తెలిపిన వివరాల ప్రకారం 2022-23 ఆర్థిక సంవత్సరంలో భారతదేశ జీడిపిలో వ్యవసాయ రంగం కీలక పాత్ర పోషిస్తోంది. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక విధానాలు, ప్రోత్సాహకాలను కూడా ప్రవేశపెట్టింది. పారిశ్రామికత వైపు జనం కదులుతున్న వేళ బీహార్లోని గీతాదేవి సంప్రదాయ వ్యవసాయాన్ని ఆశ్రయించి చక్కని ఆదాయాన్ని ఆర్జించింది. ఆమె స్వయంగా పండించిన కూరగాయలను అమ్మకందారులకు లేదా మార్కెట్కు అమ్మడం ద్వారా రోజుకు సుమారు 5,000 రూపాయలు సంపాదిస్తోంది. ఆమెకు 120 సెంట్ల భూమి ఉంది. అందులో ఆమె బెండకాయలు, పచ్చిమిర్చి, సీసా, ఆకుకూరలు మరియు టమాటా వంటి వివిధ కూరగాయలను పండిస్తూ ఉంది. గీతాదేవి సక్సెస్ స్టోరీ గురించి మనం కూడా ఓసారి తెలుసుకుందాం. గీతాదేవి బీహార్లోని బెగుసరాయ్ జిల్లా దండారి బ్లాక్కు చెందినవారు. టీవీలో ఓ కార్యక్రమం చూసి కూరగాయల సాగులో స్ఫూర్తి పొందారని చెప్పారు. ఆ సమయంలో కూరగాయల సాగును మహిళలకు మంచి ఆదాయ వనరుగా చూపించారని ఆమె అన్నారు. ఒకే పొలంలో ఒకేసారి అనేక రకాల కూరగాయలను పండించడం ద్వారా ఎంత మంచి ఆదాయం పొందొచ్చో చూపించారని వివరించారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని 120 సెంట్ల 3 ప్లాట్లలో, అంటే ఒక్కొక్కటి 40 సెంట్ల లెక్కన పచ్చి కూరగాయలు సాగు చేయడం ప్రారంభించారని గీతాదేవి తెలిపారు. తన భూమిలో కూరగాయలు మాత్రమే సాగు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. తన వ్యవసాయ వ్యాపారాన్ని వివరిస్తూ ఉదయాన్నే ప్రజలు కూరగాయల ధరలను తెలుసుకోవడానికి సమీపంలోని అనేక మార్కెట్లకు ఫోన్ చేస్తారని గీతాదేవి చెప్పారు. ఉన్న తర్వాత ఎక్కడ ఎక్కువ ధర చెల్లిస్తున్నారో అక్కడికే కూరగాయలను తీసుకువెళ్లి అమ్ముతానని వివరించారు. ప్రస్తుతం గీత ప్రకారం వంకాయల సాగు చేస్తోంది. కూరగాయల సాగుకు రోజు సుమారు 500 రూపాయలు ఖర్చు అవుతుందని ఆమె తెలిపారు. అయితే ఈ కూరగాయల అమ్మకం ధర పెట్టుబడి మొత్తాన్ని భర్తీ చేస్తుంది. కూరగాయలు తరచుగా రోజుకు 3 నుంచి 5,000 రూపాయల వరకు అమ్ముడవుతాయి. ప్రస్తుతం మార్కెట్లో టమాటా, బెండకాయ వంటి కూరగాయలకు మంచి ధర లభిస్తోందని గీతాదేవి తెలిపారు. టమాటా ధర 40 రూపాయలకు పైగా పలుకుతోందని, తమ పొలంలో, తమ జిల్లాల్లో రైతులు టమాటా సాగు వైపు మొగ్గు చూపుతున్నారని పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.